ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో నా ఆధ్యాత్మిక మార్గాన్ని యథార్థంగా దృఢంగా నువ్వే తీర్చిదిద్దాలి. వినమ్రతతో నా హృదయ పుష్పాన్ని నీకు అర్పిస్తున్నాను. నీ యొక్క అంతులేని దయను వర్షిస్తూ ఉండు. నేను నీకు ఇవ్వగల ఏకైక కానుక నీ యందు గల నమ్మిక మాత్రమే. నీ లీలా విలాసంలో ఒక ఉపకరణంగా నన్ను వినియోగించుకో. సర్వవేళలా రక్షణను ఇచ్చి నీ అదుపులో నిశ్చింతగా తిరుగాడేలాగా చూడు. పవిత్రమైన భావాలతో నా చర్యలన్నీ సత్యవంతంగా కొనసాగేలా చేయమని భక్తి నిండిన హృదయంతో వేడుకుంటున్నాను. నాకు అప్పగించే బాధ్యతలన్నీ చక్కని ప్రాముఖ్యం కలిగి ఉండేవైతే చాలు. ఎల్లప్పుడూ నా వెన్నంటి నడిపించే బ్రహ్మానందమే నీవు. నాలోని జీవకళకు మూలమే నీవు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను అనుసరించడంలో గల ఆనందాన్ని ప్రసాదించి నా బరువు బాధ్యతల నిస్త్రాణను, అలసటను తొలగించు. నా జీవిత సర్వస్వాన్ని ఎప్పటికప్పుడు పవిత్రం చేసుకుంటూ నీ పాదాల చెంత ఉంచగలిగేందుకు దయచేసి సహకరించు. నీ సంపూర్ణ అభయంలో దొరికే నిత్య సంతోషంలో నిలిచిపోవాలని ఆశిస్తున్నాను. నిత్య యథార్థ స్థితిలో నా హృదయాన్ని కట్టి పడేసేందుకు నీ సహాయం నాకు కావాలి. నా ఆలోచన పరిధినంతటినీ నీ చుట్టూ అల్లుకున్న పూలమాలగా చేస్తావు కదూ. దివ్య మంగళకరమైన నీ సారథ్యాన్ని అంగీకరించేందుకు నా మనోరథాన్ని సిద్ధం చేస్తావు కదూ. నీ పరతత్వ శాంతితో నన్ను నింపితే నిన్నే అల్లుకున్న కాంతి లతనై ఉండాలనుకుంటున్నాను బాబా. నా ఆధ్యాత్మిక మార్గాన్ని యథార్థమైనదిగా, దృఢమైనదిగా ఇక నువ్వే తీర్చిదిద్దాలి తండ్రి అని మనం బాబావారికి వినమ్రతగా వేడుకుంటే చాలు. ఆ చల్లని తండ్రి కరిగిపోయి మనం అడిగిందంతా కూడా బాబావారు ఆధ్యాత్మిక మార్గాన్ని యథార్థంగా, దృఢంగా బాబావారే తీర్చిదిద్ది మనకంటూ ఒక లక్ష్యాన్ని, ఒక మార్గాన్ని, బాబావారే మన గమ్యాన్ని నిర్దేశిస్తారు. మరి జై సాయినాథ్ అని పలుకుదామా? సర్వే జనా సుఖినో భవంతు.